Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం మంచి బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఒక ఫ్లాష్ న్యూస్ అనుకోవచ్చు ఇది. మన ఏపీడిఎస్సి 2024కు సంబంధించి ఇప్పుడే మనకి నోటిఫికేషన్ రావటం జరిగింది. ఈ డిఎస్సి 2024లో ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకి ఎక్కడ ఒకవేళ ఏ జిల్లాలో అయినా పోస్టులు లేకపోతే మనం ఏ జిల్లాలో అప్లై చేస్తే బాగుంటుంది అనే విషయం గురించి ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మాత్రం తప్పనిసరిగా షేర్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్దాం. రైట్, డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించిన వేకెన్సీ వివరాలను మనకి వెబ్సైట్లో కూడా ఉంచడం జరిగింది. ఇక్కడ మనం ఒక జియో నెంబర్ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక నోటీస్ ఇచ్చారండి. 6100 పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్కి సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్, అలాగే బీసీ వెల్ఫేర్, అలాగే సోషల్ వెల్ఫేర్, అలాగే వాటన్నిటికి సంబంధించి డిఎస్సి 2024లో 2 సంవత్సరాల అప్రెంటిస్ తోటి ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఎక్కడైతే మనకి వేకెన్సీ లిస్ట్ కనపడతా ఉంది చూడండి. సో ఇక్కడ ఫోర్త్ కాలంలో జెడ్పీ అలాగే MPP government, in this regard it is informed that previously proposed vacancies in 2024 for school education management అని మనకు ఒక వేకెన్సీ లిస్ట్ ఇక్కడ కనపడతా ఉంది. ఇది గతంలో ఇచ్చిన నోటిఫికేషన్, ఇది గతంలో ఇచ్చిన వేకెన్సీ లిస్ట్. ఇది దాదాపు 4057 పోస్టులతోటి గతంలో మనకి ఇంతకుముందు వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్లో కూడా దీన్ని మనం హల్చల్ చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తే అన్ని జిల్లాలలో కూడా ఎస్జిటి పోస్టులు 0 ఉన్నాయండి. సో దీన్ని రివైజ్ చేస్తూ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది 6100 పోస్టులతోటి. ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇది మనకి ఇవ్వడం జరిగింది. దానికి 239 పోస్టులని పెంచుతూ ఉన్నారు ఇక్కడ మనం చూస్తూ ఉంటే. సో ఇక్కడ అన్ని జిల్లాలు ఇందాక ఎక్కడైతే ఎస్జిటి పోస్ట్ 0 ఉన్నాయో ఇక్కడ మీ అందరికీ నీట్గా కనపడతా ఉన్నాయి. దాదాపుగా ప్రతి జిల్లాలో కూడా మనం 100 పైన అట్లా మనం గెస్ట్ చేస్తూ ఉన్నాం. సో 4060 పోస్టులతోటి మొత్తం ఇక్కడ కుదించడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మనం గతంలో ఉన్న ఎక్కడైతే మనకి చూస్తూ ఉంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలలో అన్ని చోట్ల 0 ఎస్జిటి పోస్టులు ఉన్నాయండి. కానీ ఇప్పుడు రివైజ్డ్ దాంట్లో చూస్తూ ఉంటే మనకి నీట్గా అర్థమవుతూ ఉంది. కృష్ణా డిస్టిక్, గుంటూరు, ఈస్ట్ గోదావరి 42 తక్కువగా ఉన్నాయి. అలాగే విశాఖపట్నంలో చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి, 14 పోస్టులు ఉన్నాయండి. అలాగే వెస్ట్ గోదావరి 88, కృష్ణా 102 పోస్టులు, గుంటూరు 99, ప్రకాశం 98 పోస్టులు, నెల్లూరు 102. అంటే ఇక్కడ పోస్టులు ఉండటం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఈ ఒక్కొక్క జిల్లాలో దాదాపు 100 దాదాపుగా ఉన్నాయి, కానీ అతి తక్కువగా విశాఖపట్నం జిల్లాలో ఉన్నాయి. సో మీరందరూ కూడా అనుకుంటున్నా ఉండొచ్చు, సో తక్కువ పోస్టులు ఉంటే నేను వేరే వేరే జిల్లాలో కనుక రాస్తే మనకు పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది అంటే, మీ అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటి అంటే, మనం నాన్ లోకల్గా రాస్తే 80% లోకల్ ఇస్తారు, 20% నాన్ లోకల్ ఇస్తారండి. కానీ 20% నాన్ లోకల్ 20% నాన్ లోకల్కి ఇస్తారంటే కాదండి. ఇది జనరల్గా తీసుకునే అవకాశం కాబట్టి మీరు అందరికన్నా మెరిట్లో ఉండాలి. అంటే టాప్ ర్యాంకులో కనుక ఉంటే మాత్రమే పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని టాప్ కన్నా తక్కువగా అంటే వాళ్ళు ఎవరైతే 80% కన్నా ఎక్కువ మార్కులు ఉన్నాయో వాళ్ళందరికీ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మార్కులు సాధించుకోవాలి. అలా కనుక నేను ఎక్కువ మార్కులు సాధించగలను అన్న ఆలోచన కనుక ఉంటే మీ జిల్లాలో లేకపోయినా కానీ మిగతా జిల్లాలో పోటీ చేసే ప్రయత్నం చేయండి. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువ మార్కులు కనుక మీరు సాధించుకోగలిగితే మీ జిల్లాలో ఒక్క పోస్ట్ ఉన్నా కానీ మీదే కదా, నాన్ లోకల్ కాకుండా లోకల్గా తెచ్చుకోగలరు కదా. సరే, ఏదేమైనా అక్కడ కాంపిటీషన్ తక్కువ కాబట్టి ఈరోజు మనం అందరం గమనిస్తూ ఉంటే అందరూ కర్నూలు జిల్లానే చూస్తూ ఉంటారు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో దాదాపుగా 1022 పోస్టులు ఉన్నాయండి. అంటే 6000 పోస్టుల్లో దాదాపుగా 1000 పోస్టుల కన్నా ఎక్కువ మనకి మన కర్నూలు జిల్లాలో ఉన్నాయి. అంటే మొత్తం మీద 1500 పోస్టులు ఉన్నాయి అక్కడ. సో కాబట్టి అందరూ దానికి వెళ్ళి చూస్తూ ఉంటారు, మంచిదే. సో ఎవరైనా అలా రాయాలి అనుకున్నప్పుడు మీరు ప్రయత్నం చేసేటప్పుడు ముందు మిమ్మల్ని మీరు అంచనా వేసుకొని నేను ఆ జాబ్ కొట్టగలననే ధైర్యం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి రాయడానికి. కానీ ఈరోజు చూస్తూ ఉంటే దాదాపుగా మన ఈరోజు బర్నింగ్ న్యూస్, బీఈడీ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారా, బీఈడీ వాళ్ళు కూడా ఎస్జిటి రాయడానికి అవకాశం ఉంటుందా అంటే అన్ని పేపర్లు ఈరోజు రాసుకుంటూ వచ్చారు. కానీ ఎన్సిటిఈ అనుమతి ఇవ్వలేదు కాబట్టి టీఎస్సీ నోటిఫికేషన్లో బీఈడీ వాళ్ళకి ఫస్ట్ పేపర్ అదే ఎస్జిటి రాయడానికి అవకాశం లేదు. సో కాబట్టి రానున్న కాలంలో ఏమైనా జరిగితే మళ్ళీ అమెండ్మెంట్ జరుగుతుంది. కానీ ఇంత ఫాస్ట్గా జరుగుతున్న ఈ డిఎస్సిలో ఇటువంటి మార్పు అనేది కొంచెం కష్టమే. కాబట్టి మిత్రులారా, ఎవరు కూడా, ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్తాం మీ అందరికీ. గతంలో రాజస్థాన్లో కోర్టుకు వెళ్ళి బీఈడి వాళ్ళు తెచ్చుకొని దాన్ని మళ్ళీ ఎగ్జామ్ రాశారు. కానీ రాసిన తర్వాత ఏం జరిగింది, ఎస్జిటి పోస్టులు కేవలం డిఎడ్ వాళ్ళకని రాజస్థాన్ కోర్టు తీర్పు ఇవ్వడం వల్ల మళ్ళీ వాళ్ళు చదివిన చదువు కూడా వృధా అయింది. కాబట్టి బీఈడి వాళ్ళు ఎస్జిటి రాయాలన్నా వద్దా, దానికోసం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలని అనేది పక్కన పెట్టేసేసి ప్రస్తుతం వచ్చిన నోటిఫికేషన్ గురించి దృష్టి కేంద్రీకరించండి. ఈ చిన్న టైంలో మీరు బాగా చదువుకునే ప్రయత్నం చేయండి. మిగతా వేరే వేరే యావిగేషన్స్ పెట్టుకోవద్దు. తప్పనిసరిగా విజయం సాధించే దిశగా, ఎందుకంటే ఒక్కొక్క జిల్లాలో 100 పోస్టులు ఉన్నాయి కాబట్టి మనం ఆ జిల్లాల పరంగా మనం ఎక్కడ మనం కరెక్ట్గా స్టెప్ వేసుకుంటే ఈ 20 డేస్లో దేని మీద మనం కష్టపడాలనో మీరు నేర్చుకోండి. చిన్నగా ఒక విషయం చెప్తాం మీ అందరికీ. మనం ఎద్దు మాదిరి కష్టపడకూడదు. ఎట్లా కూడా ఉండాలంటే స్మార్ట్గా కష్టపడాలి. ఎక్కడ పాయింట్లు ఎక్కువ మార్కులు వస్తూ ఉన్నాయో ఆ టాపిక్స్ మీద దృష్టి కేంద్రీకరించి స్మార్ట్గా మనం విజయం సాధించాలి. అంతే కాబట్టి మనం ఏదో ఎద్దు చేలో పడితే మోసినట్టు కాకుండా మన అంతలో మనము ఒక పద్ధతి ప్రకారం చదువుకుంటే స్మార్ట్గా విజయం సాధిస్తాం. సో కాబట్టి smart work is important. So ఆ విధంగా వర్క్ చేయండి, విజయం సాధించండి. అలాగే మరి ముఖ్యంగా మన Prananya Education Channel యాప్లో ఎగ్జామ్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా బై చేయాలనుకుంటే బై చేయండి. కేవలం ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ కూడా ఉంది, 50 రూపీస్, కేవలం 350 రూపీస్కే అది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు దాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ రాజేష్ సార్.